నమో శ్రీనివాసాయనమ నమో వెంకటేశాయనమ అందరికీ అండి ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేసి మీ పూర్తి సపోర్ట్ మన శ్రీ శ్రీనివాస ఛానల్ కి ఇవ్వండి ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభ శుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఈ వారంలో ఒక స్త్రీతో వారి మీద మీకున్న అభిప్రాయం గురించి వివరంగా చెప్పు చెప్తారు అలా చెప్పిన తరువాత మీరు వారి నుంచి ఒక శాకింగ్ వింటారు ఈ వారంలో ఈ రాశి వారికి తొంభై శాతం అనుకూలమైన ఫలితాలే గోచరిస్తున్నాయి ఇటువంటి సమస్యలు ఎదురైనప్పటికీ కూడా నిరుత్సాహపడకుండా ధైర్యంగా ముందుకు సాగండి మీకంతా మంచే జరుగుతుంది కుటుంబ పరిస్థితులన్నీ కూడా మీరు కోపావేశాలను తగ్గించుకొని శాంతంగా ఉండడం వల్ల మీ కుటుంబంలో ఆనందం వెళ్ళు విరుస్తుంది కొన్ని ఆర్థిక సమస్యలతో అవుతారు ఈ సమయంలో నూతన కార్యక్రమాలు ప్రారంభించకుండా ఉండడమే మంచిది ఆత్మీయుల సహాయ సహకారాల కోసం సమయాన్ని వెచ్చించవలసి ఉంటుంది స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలు కొన్ని పోతన గృహ కార్యక్రమాలపై శ్రద్ధ పెడతారు ఆకస్మిక ధన లాభంతో ఆనందిస్తారు వారానికి ఒక్కసారైనా దైవ దర్శనం చేసుకుంటూ ఉండండి మీకున్న ఆటంకాలన్నీ తొలగిపోతాయి కొత్త వ్యక్తులను గుడ్డిగా నమ్మి మోసపోకండి చెడు స్నేహాలు అక్రమ సంబంధాలు చెడు అలవాట్ల వల్ల అపరిదిష్టపాలు కాకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోండి వాహన వస్త్రాభరణాల ప్రాప్తి కలదు మీ కుటుంబ సభ్యులతో లేదా బంధుమిత్రులతో విందు వినోదాల్లో పాల్గొంటారు అలాగే టూర్లు వెళ్తారు తీర్థయాత్రలు సందర్శిస్తారు విద్యార్థులు విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయడం వల్ల మంచి విజయాలను సాధిస్తారు వినోదం మరియు వ్యాపారంలో అభివృద్ధి ఉంటుంది ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి నిరుద్యోగులు ఇంటర్వ్యూలలో విజయాలను సాధిస్తారు ఈ రాశి వారు వెంకటేశ్వర స్వామి సుప్రభాతం వినడం కాని చదవడం కానీ చెయ్యడం వల్ల అన్ని రంగాలలోనూ విజయం సాధించి ప్రగతిని సాధిస్తారు ప్రయాణాలలో అతి జాగ్రత్త మెలుకువ అవసరం ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి లేదంటే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి స్త్రీలు చేసే వ్యవహారాలలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి రహస్య శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండడం అవసరం తట్టుకోలేని సమస్యలతో బాధపడుతున్న వారు ఈ చిన్న పరిహారం చెయ్యండి ఐదు గద్ద ముక్కు కాయలు తీసుకోండి ఎర్రటి బట్టలో మూట కట్టండి మీరు పూజ పూర్తి చేసుకున్న తరువాత దూపం వేసేటప్పుడు ఆ మూటకు కూడా దూపం వేసి ఆ మూటని మీ సింహద్వారం ముందు వేలాడదియ్యండి ఇలా చెయ్యడం వల్ల మీకున్న ఆటంకాలన్నీ దూరం అయిపోయి మనసులో ఉన్న మంచి కోరికలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది వీడియో నచ్చితే లైక్ చెయ్యండి షేర్ చెయ్యండి ఈ లైక్ మాకు ఎంతో విలువైంది మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది మన శ్రీ శ్రీనివాస ఛానల్ ను ఆదరించండి అందరికి ధన్యవాదాలండి నమో వెంకటేశాయ నమ